భారతీయ జనతా పార్టీ Jagityal పట్టణ అధ్యక్షులు కొక్కు గంగాధర్ ఆధ్వర్యంలో స్థానిక ఓల్డ్ బస్ స్టాండ్ లో BJP సీనియర్ నాయకులు మాజీ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ పైడిపల్లి సత్యనారాయణరావు 56వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి అమదరాజు, సిరికొండ రాజన్న తదితరులు పాల్గొన్నారు.
మోరపల్లి సత్యనారాయణ సిగ్గుపడుతుంది కదా, రాయల సత్యన సిగ్గుపడుతున్నాను.
భారతీయ జనతా పార్టీ మాజీ ఫైనాన్స్ కమిటీ చైర్మన్ మరియు జిల్లా మాజీ అధ్యక్షులు పైడిపల్లి సత్యనారాయణ గారి 56వ జన్మదినం పురస్కరించుకొని వారు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని, వారు మళ్ళీ ఎన్నో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో ఎన్నో పదవులు చేపట్టి మా అందరికీ తోడుగా ఉంటూ మమ్మల్ని ముందు ముందుకు నడిపించాలని ఆ భగవంతుని కోరుకుంటూ వారు ఆయురారోగ్యంతో ఉండాలని వారికి మా పట్టణ శాఖ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
పైడిపల్లి సత్యనారాయణరావు గారు మాజీ జిల్లా అధ్యక్షుల గారికి వారికి జన్మదిన శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ Jagityal జిల్లా శాఖ తరపున తెలియజేస్తున్నా. వారు ఐశ్వర్యాలతోటి, ఆరోగ్యంతో, పిల్లల పాపలతోటి రాజ్యాంగబద్ధమైన పదవి పొందాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నా, ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా. మరొకసారి పైడిపల్లి సత్యనారాయణరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు నా భారతీయ జనతా పార్టీ Jagityal జిల్లా శాఖ తరపున ధన్యవాదాలు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ తాజా మాజీ జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ గారికి హృదయపూర్వకంగా మరి ఈరోజు పట్టణం ఆధ్వర్యంలో మిత్రులు జిల్లా అధ్యక్షులు, టౌన్ ప్రెసిడెంట్, మిగతా అందరూ కూడా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో, స్థానిక నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తూ ఉన్నాము. అలాగే సత్యనారాయణ గారు మరి నమ్మిన సిద్ధాంతం కొరకు వారు కార్యకర్తగా వివిధ బాధ్యతల్ని చేపడుతూ కార్యకర్తలందరికీ కూడా వారు స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ అందరి ఆదర అభిమానాల్ని, ప్రేమని వారు పొందడం నిజంగా కూడా గొప్పది, గర్వకారణం. నేటి యువతరంకి వారు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. తప్పకుండా భవిష్యత్తు లోపల భారతీయ జనతా పార్టీలో అదే రకంగా వివిధ బాధ్యతలలో వారు ఉన్నత స్థాయికి చేరుకోవాలని కార్యకర్తలందరూ కూడా ఆశించడం నిజంగా కూడా చాలా గొప్పది. వారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి, మరెన్నో ఉన్నత పదవులు వారు అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి వారికి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షల్ని మేము తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.